మూడేసి గడియల్లా ముద్ద విండమాయే. నాలుగు గడియల నడుములున్నాయి, ఐదు గడియలు ఏడు గడియలు. కడుపులున్న పిండానికి దేవాశంకరుడు అదులు వస్తున్నాడమ్మా. ఆరేడు గడియాలు గట్ట ఉన్నాయమ్మా. కూసుంటే లేత లేదు ఉన్న మామిడి కొమ్మ, లేత కూసుంటే లేదు లేత మామిడి కొమ్మ. దాసి రమణమ్మ కనుకనే అంటే అంటే తొమ్మిది గడియల దగ్గరికి వస్తున్నాయమ్మా. అమ్మమ్మమ్మమ్మ ఓ దాసి,
గట్ల కాదు, నీ చెల్లెనేనే దాచానంట. అందుకే చూసిర్రానే
నా చెల్లె అంటే అప్పుడు నా చెల్లె, ఇప్పుడు నాకు రా.
నీ నీకు ఏం శ్రీమంతం వచ్చింది? అందరం బరాబర ఒక్క తల్లి కడుపులో పుట్టిన వాళ్ళేనే దాచాన పడుతుంది. నీకు ఎక్కడ న్యాయం అవుతుందో?
ఒక తల్లి ఒక తల్లి కడుపులోకి వెళ్ళి ఒక తల్లి కడుపులోకి వెళ్ళి పుట్టినావంటే గట్ల కాదే, నన్ను రాజు పెళ్లి చేసినాడు కాబట్టి నేను రాజ్యానికి రానిని. మన ఇద్దరం ఒక తీరున్నావా? అనే మన ఇద్దరం ఒక తీరున్నావా? నా కళ్ళు ఎట్టున్నాయి, నీ కళ్ళు ఎట్టున్నాయా?
గట్ల కాదే, నీది నాకెడికేనేనే, నీ నాది నీకెడికేనేనే.
ఏంటి నాది నీకేమరక, నీది నాకేమరకనే?
చిన్నప్పటికెళ్ళి గుణం తెలియదు అన్న లంజముండా. ఇప్పుడు దాసి దాసి అని పడుతుంది.
గుణాలు దొర నేను దొర దొరసాన్ని ఇప్పుడు దొరసాన్ని.
చెల్లె అంటే రాదే. ఓ నీ శిరువంత పాడుగా. ఈ అన్నం ఎక్కువైనాక ఆశ్చర్యం ఎక్కువైందట తినేస్తుంది దానికి.
అమ్మ రాములో నేనే విజేతు, శివదేవులో నేను రాములో నేనే విజేతు. గిర్ర తిరిగి పడ్డది.
ఏంది ఏం తినుడా ఇది? కన్ను తిరిగబట్టే
అయ్యో ఎంత రంగుల పిండమమ్మ, ఎర్రముగ కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ. అయ్యో తలలేను తలలేను, ఇక నేను తలలేను తలలేను తలలేను. అమ్మమ్మ దాసి,
నాకు ఇజ్జత్ అనిపిస్తాను ఇంకోసారి దాసానికే. చెల్లె అంటే రాదే.
అయ్యో ఏమైతే తీయాలి.
ఓర్చుకో ఓర్చుకో ఓర్చుకో. బజారు మీద ఇల్లు మందింటే మనం పోతుంది. రామరామనము రామరామను. ఈ మొగళ్ళ తాళ్ళు చంపితే చేస్తారు కూర్చుంటారు మంది అన్నారు మాకన్నారు. అన్ని కట్టాలకి ఆడలకి రావన్నా గిసండు గిసండు మొగళ్ళకి వస్తుంది ఈ కట్టం
ఓ దాసి,
అగ చూడు దీని మాటలు మొగోళ్ళకి కట్ట వస్తానే ఓ లంచపోసిడి.
ఆ అన్ని కట్టాలు ఆడలు పడతారా? తెలంగాణ రానే వచ్చే, రాదన్న తెలంగాణ రానే వచ్చే, ముప్పై మూడు జిల్లాలు ఆనే ఆయే. ఈ కాడికి వెళ్ళి మొగలు కంటే లంచ బాడుకావు.
ఓ దాసి, ఈయన డాక్టర్ ఆనే వచ్చేది.
ఓ ఆయన ఆయన కంపౌండర్, ఆయన చిట్టిస్తాడు, ఆయన చిట్టిస్తాడు, ఆయన ఆయన రక్త పరీక్ష మూత్ర పరీక్ష చేస్తాడు,
రక్త పరీక్ష చేస్తాడు.
ఆయననా?
పట్టియాలని టెస్ట్ చేస్తాడు.
అమ్మా మంత్రదాల విలువరమ్మా, అమ్మ గిట్టి విలువరమ్మో, మంత్రదాల విలువరమ్మా.
అయ్యో చుట్టాల పేరమ్మ చుట్టూ గుర్తుండ పెట్టారే కొమ్మ చుట్టాల పేరమ్మ.
ఓ ఏంది
మన చుట్టాలు
అమ్మమ్మమ్మ ఓ దాసి.
ఓ ఏంది ఈ ఆ గిట్లా ఇబ్బంది అవుతుంది అనే ఈ అన్న మొగడు వన్నాక పావడంత పత్తి మంది చెవిలో పోసిన లంజగోడు పొత్తం లేకుండా పోయింది.
ఇక లంజ రికా ఉంటుంది ఇక.
ఏ రిగా ఉండపోతే ఏ లంజంటే లావట్టిపోతా పాడుకో.
ఏ ఊడవికి చంపేదంటే ఊరి లేకుండా పోవాలి.
నా సింగులతో కొడితే నీ ఉన్న మీసాలే ఊసిపోవాలి.
అయ్యో అవి ఏంటి కత్తులు అనే
లైజర్ పత్తులు రా అల్లనే
అన్న పెట్టుకుని వస్తానవా? ఆ కొత్త పత్తులు పెట్టుకో కొత్త మరి పైలం.
ఏ పత్తులు పెట్టుకున్నా మా ఆఖరికి.
అయ్యో ఎంత రంగుల పిండవమ్మ, అయ్యో రొమ్ము కక్కేర కొమ్మ, ఎంత రంగుల పిండవమ్మ. అయ్యో దూలవారం చూడరమ్మా, దూరారమ్మో దూలవారం చూడరమ్మా.
దూరవారం చూడరమ్మా, దూరం చూడరమ్మా, దూరవారం చూడరమ్మా.
అమ్మమ్మమ్మ ఓ దాసి.
ఏందమ్మా దొరుకుతాను కట్టబడతాను కానీ నేను నా అప్పుడైతే నాటే పోయి నలుగురిని అన్నా.
కూరగాయలు లేరే.
ఈ పుట్టినోళ్ళు పుట్టినట్టు నార్మల్ చేసుకత్తలేరా వెనుక.
గట్టి కాడిపోయింది ఇది. ఇంకో ఇద్దరు కనపోయాను డిఏపి యూరియా కలిసి ఖర్చులు.
ఇక గొర్రెలు మళ్ళా కోని కొత్త, ఐదలు మళ్ళా యాటపిల్లం కొత్త, సమ్మవ సాలవ మంచిగా నీ గద్దెల కాడికి జోట గద్దె పట్నాలు ఎత్తా. ఏ ఎవలారాయన్న నీకు మంచిగా దున్నపోతులు కట్టేస్తా నీ లింగానికి. ఏ పిల్ల తల్లి చల్ల
ఇక్కడ పక్కన ఏం చేస్తావు? ఏం చేస్తావు? మొక్కులు గద్దె పోతావు. పౌరేలి వాళ్ళన్నా కోడిని కొత్తావు, ఐలోని వాళ్ళ ఆర్డర్ కొత్తావు, సమ్మక్క సారకు గద్దె గద్దె పట్టణం వేస్తావు, కోరేలి వాళ్ళకు కోడిని కొత్తారే
గజలు ఉన్న వాళ్ళు గజల పట్నాలు వేసుకో. కొన్ని వస్తాయంటే మనం పోయి ఇక కోరెలు కాడ మొక్కులు పెట్టి పట్నం వేసి ఇక కొండ మీద ఉన్న ఎల్లమ్మకు నేను తర్ర పడతావు.
ఎల్లవగా అన్నాను.
ఎల్లమ్మ తల్లి పోయా.
సరే మరి ఇక సమ్మక్క సారకు గద్దె పట్టణం,
ఇక గజపట్నం ఉన్న వాళ్ళు గజపట్నం వేసుకోరా, గజలో ఉన్న వాళ్ళు గజపట్నం వేసుకోరా.
ఆ గద్దెలు గద్దె పట్టణాలు గద్దెలకు కోళ్ళ కొత్తావు. ఏమన్నా అన్నకు దున్నపోతు దున్నపోతు కట్టేస్తావా, కోళ్ళు అని కట్టేస్తావు?
ఓ నాకు బాగా ఎరికే కొల్లాని కట్టేయాలని ఇక నేనేం చేసిన, ఇక మంచిగా ఏం చేసినా ఎవలాడ ఎవలాడ జాతర పోయినా. గుత్త బస్సు మా ఊళ్ళోకి వెళ్ళి రెండు బస్సులు తిస్తే ఆ బస్సులో వాడి ఎవలాడ జాతర పోయినా. ఇక పోయే వరకు ఇక ఈడికి వెళ్ళి ఆ శర్వంత దూరాన్ని లైన్ ఉన్నది. ఓ ఇక ఇట్లా అయితే ఎక్కడ నేను ఇయ్యాల కాదు నాలుగు రోజులు ఉన్నా కానీ దర్శనం కాదు అనుకొని అటు ఇటు చూసినా బాగా చూసినా ఇక మెల్ల చెరువు బయటికి ఆ పక్క పని చెరువులో పోయినా పోయే వరకు మంచిగా ఆడికి వచ్చినాయి దున్నపోతులు, వచ్చి మంచిగా నీళ్ళు తాగుతానాయి. ఇక నీళ్ళు తాగుతా అంటే నేను ఉపాయం పొందినా. ఇక ధన ధన ఓ దున్నపోతును పట్టుకున్నా. ఇక కోటోళ్ళ ఇంటికి పోయినా, ఇంత సున్నం తీసుకున్నా, దున్నపోతుకు వేసుకున్నా. ఇట్లా అయితే భయపడి లైన్ అంతా జరుగుతుందని కొత్త దున్నపోతు కొత్త దున్నపోతు కొత్త దున్నపోతు అని లైన్ ఉరికినా.
కొత్త కోయిలే కొత్త కోయిలే.
కొత్త కల్లా కొత్త కొల్ల అని ఉరికినా. ఉరికే వరకు అందరు పక్కకు జరిగారు. పోయినా ఆ కొల్లాన్ని కట్టేసి వచ్చింది.
నీ తెలివికే మొక్కాన్ని గంట పదిలో కూడా కొత్త దున్నపోతున్నా.
ఎందుకు
అబద్ధం ఆడ కూడా పడకపోయినావు దున్నపోతులు కూడా.
అబద్ధం ఆడకుండా
చలో.
ఆగో ఏనాడు కనుక చూసినావా ఏడుగురు దాసి వాళ్ళు మీరు మంత్రసాన్ని తీసుకొని వచ్చిండ్రమ్మా. ఏడంత్రాల మాలకు ఏనాడు దాసి మంత్రసాన్ని తీసుకొని వచ్చిండ్రు. అప్పుడు కనుక నేను చూసినావా చెట్ల పిట్టల టేకుల మీద వాడకున్న చల్లమవుతున్నది. చలో హర మాదేవ ఏలకు మహారాజా, ఓ హర మాదేవ ఏలకు మహారాజా, ఎలకు మహారాజు రాజకు మహారాజా. లోకాల కాదబెట్ట అంతదాన్ని కడుపులోని బాలుడైతే ఎడమకాలు ఎల్లుదాన్ని కుడికాలు నాభిదాన్ని చిటికిన వేలు గోరు అయితే తల్లి పొట్ట పలగాజీరే బంతల బాలుడే బయట పడతాడు.
దగ్గర
బంతల బాలుడే బయట పడతాడు. ఏడుగురు దాసోలే కన్నా చూసేనా ఇక కన్నా తల్లి మూర్చాలు ఒరిగేనా.
ఏమని మాటలు మాటలంటారా? ఏమని మాటలే మాటలంటారా? అయ్యో దేవా మహారాజోనందానా.
మీదికెక్కి ఇట్లా నీ డైర్ ఉన్నది కాదు. ఆ భయ భయపడితే అడుగుతలేడు కానీ లోపల డైర్ ఉన్నది కాబట్టి అప్పుడు ఊరుకుంటాడు. కానీ ఇవాళ దప్పన డ్రైర్ వేసుకోకపోతే ఆయనకు అయితే బాబు చెప్పు ఏం కాదు. ఇక ఇక నుంచి చిట్టు దాకా
అయ్యో రామ రామ కోదండ రామ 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 రామ. అయ్యో బామారి కళ్ళను రామ రామ రామ. దాది వాళ్ళ కళ్ళ మన దొరసాని కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన చూద్దాం అన్నారు. పుట్టిన బాలు మీద ఎలా వచ్చినారా? కొడుకా చెల్లె మా దొరసాని కొడుకా బిడ్డే.
కొడుకే కానీ ఎట్లున్నాడే సి
ఏమైంది? అగో
పోరడు పాడుగాని ఎటు పెట్టిండే పోరడు
ఎందుకే ముసలి ఉన్నారు ఏంది?
వాసన వస్తుంది.
చెల్లె
గిది ఏంటిదే?
ఓ గిరానే ఇది చెయ్యి చెయ్యి గిట్ల మంత్రిగా వచ్చింది, ఇటు మంత్రి ఇట్లా వచ్చింది.
గిది ఏంటిదే? చెయ్యి ఏడుండాలి, గీడు ఉండాలి. గిల్లకెళ్ళింది ఏందే?
గట్లే వెళ్ళింది.
ఎట్లున్నాడో పోరాడు పాడుగాను మంచిగా లేడు కాదే.
మంచిగా అంటే మరి దొరసాని మరి దాకా పోలేదంటావా?
గిల్లకెళ్ళిందండి చెయ్యి.
మదిరి వచ్చింది, మదిరి వచ్చింది.
అటో కానిస్టేబుల్ ఉన్నాడు, ఇటో కానిస్టేబుల్ ఉన్నాడు.
నడుమ ఎస్ఐ లేడు.
నడమ ఎస్ఐ లేడు కాదే,
అంతేనా చెల్లె?
లేడు.
మరి పిల్లగాడు పుట్టుతూనే బాగా ఎడతాడు, నేను పాలియరా?
నా దగ్గర ఏడున్నాయి ఎంటికనే పాయన నాకు పాలేడు వెళ్తాయి.
అంతేనా? మరి గానాడు మాత్రం దాసి వాళ్ళు ఆ పిల్లగాన్ని ఎత్తు వాళ్ళు దొరసాని వేడిగా
అగో మూడు గడియల్ల మురిసకుండా కన తల్లి కనుకనేమి దాసి రమణమ్మ అగో దాసి వాళ్ళ కళ్ళ చూసింది. అమ్మరండి దాసిలారా నా దాసి బిడ్డలారా, అమ్మరండి, అయ్యో అమ్మరండి దాసిలారా నా దాసి బిడ్డలారా, అమ్మరండి దాసిలారా.
నా దాసి బిడ్డలారా అమ్మరండి దాసులారా.
కొడుకన్న ఉట్టినాడా బిడ్డన్న ఉట్టినాడా, కొడుకన్న ఉట్టినాడా. ఏరమ్మ బాలాలు ఎందుకు కాదరాలే, ఏరమ్మ బాలాలు.
అమ్మా నీ గర్భ కొడుకు నా పిల్లగాన్ని తీసుకొచ్చిండు, తన చేతికి అంత చేశానమ్మా.
రమణి ఏం కొడుకును అన్నవే నువ్వు?
ఏం కొడుకు ఆయన?
అరే అది ఏంటి నాకు ఏం తక్కువ, నా కొడుకు ఏం తక్కువ ఉన్నది, ఏ ఐటెం తక్కువ ఉన్నది?
ఆయన కొడుకేనానే? ఆయన దాకన పోలేదా? కాలున్నా కాడ కాలున్నదా?
రెక్కలు పోయా బొక్కలు ఉన్నాయి, మిరప గింజలు కళ్ళు ఉన్నాయి.
రెక్కలు పోయి బొక్కలు ఉంటే ఉండదు. మీ కనబడతనమే
ఏం దూరం కానీ దాకన పోలే మరి నువ్వు గోరు గిట్ట కొడతారా?
దవాఖాన వేయినా మాగా ఆ గిట్ట కొడుతున్నంటే నేను దవాఖాన పోయినలా ఉస్నాబాద్ పోయినా. ఇక ఉస్నాబాద్ పోయినాక దవాఖాన చల్లకుండా ఉష్క ఉత్తరాలకుండా మంది ఉన్నారు. ఇక అత్తలు కోడళ్ళు అవ్వలు బిడ్డలే మొత్తం దవాఖాన నిండిపోయారు. నేను బాగా చూసిన ఆ పో పొద్దుకే తట్టున్నది, మళ్ళీ ఇంటికి ఎప్పుడు పోవాలని చెప్పి అటు ఇటు అటు ఇటు బాగా తిరుగుతాను. ఆ దవాఖాన పక్క ఇంకో దవాఖాన ఉన్నది. ఆ దవాఖానలో ఏ మంది లేరు, ఒకటే డాక్టర్ కూర్చొని ఉన్నాడు. అయ్యో డాక్టర్ ఉత్తరే ఉన్నాడు అని చెప్పి ఇక ఆ దవాఖాన పోయినా. దవాఖాన డాక్టర్ చూసిండు. ఆ ఏందమ్మా ఎందుకు వచ్చినావు అంటే, ఏ ఇంత పానం మంచిగుంటలేదు, అంత పేరు కడతాను అని నేను అన్నా. ఇక అనుడుతాడు దావా రా అన్నాడు. ఇక డాక్టర్ ఇట్లా పైపులు ఉన్నాయి, పైపులలో అంగ పెట్టిండు, ఒకటే ఒక సూది వేసిండు. తొమ్మిది నెలల దాకా మా దవాఖాన పోతే పట్టుకో.
నీ దాకర గొడ్డ దాకర కదా అది.
ఏ ఏ ఏ దవాఖాన అయితే గొర్రె దవాఖాన అవుతుంది, మనుషుల దవాఖాన అయితే అవైనా గోళీలే ఇవైనా గోళీలేనే.
ఓ దొరసాని రావమ్మా, కొడుకు కొడుకు ఎన్నాడు కడుగొట్టు కొడుకు నాకే పుడితే పొనిగ వేసి బొందర వేదనే నావా.
పిచ్చి ముండలారా మీకు కళ్ళ మడతాను.
మాకా
కాకి పిల్ల కాకి ముద్దు, పిట్ట పిల్ల పిట్ట ముద్దు.
ఏ పంది పిల్ల పంది ముద్దు.
ఆ పంది అంటే పందినా నేనేమన్నా?
మరి తల్లి మైల వాపిన పిల్లగాని పైన వాపినప్పుడుగా సమయం లోపల కచ్చిరి కాడ ఉన్నవాడు రాజు కాంచన శీలవాన. మరి అలా నేను రాను కనుకనేమి మంత్రసాత వచ్చిండు, కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా అనుకున్నాడమ్మా. ఇక కచ్చిరికాడి రాజు
భవనాల పెట్టి ఏమొచ్చిందో రా రమణమ్మ కళ్ళ చూసింది.
ఏ
వచ్చ వచ్చ రామి డాడీ వచ్చ రాకొడగా, వచ్చ వచ్చ రామి డాడీ వచ్చ రాకొడగా, డాడీ వచ్చ రామి సిస్టర్ వచ్చ రాకొడగా, సిస్టర్ వచ్చ రాకొడక, బాబాయ్ వచ్చ రాకొడక,
బాబాయ్ బాబాయ్ అంటే
బాబాయ్ వచ్చ రాకొడక, కాకా వచ్చ రాకొడక,
కొడుకా బిడ్డ
కర్ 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 కర్.
కొడుకా శభాష్
ఆ ఇప్పు మితం నీ మీసం నిలబెట్టింది అయ్యా నేను. కర్ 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 కర్.
కొడుకును కన్నావే, ఇక నాకేం బాధ లేదు, నాకు సంబరం సంతోషం.
కొడుకుని అన్న ఏడాది నేను
తీ తీసి కొడుకు నాకు ఇయ్యి ఎత్తుకుంటా.
ఇయ్యన్నా ఇగో.
వీళ్ళు ఎట్లా ఎత్తుకుండే? వీళ్ళు తలగా ఏడున్నదే, వీడి కాళ్ళు ఏడున్నాయి. ఓ రెక్క సల్ల ఉండు చుట్టూ తిరిగి వచ్చి గిడున్నది కాదు ఇది. ఏందో గిట్లుండే పోరడు.
ఏ జ్ఞానం పట్టినట్టున్నది, జ్ఞానం పట్టినట్టున్నది. నిజం రా, జ్ఞానం పట్టినట్టు.
రూటు కొరినట్టున్నది.
నేను జ్ఞానం పట్టిన రోజు ఊరికి ఎవరు లేరు, నేను ఊకే ఆడికి ఇటు అడ్డం పొడుగు పోయినా జ్ఞానం పట్టిన పొలగాడు రెక్క పోయి వెనక వెళ్ళి చూస్తుంది.
అప్పుడు ఆవాటాలు ఎవరు లేరు బొర్రకుంట.
నిజమురా అయినా
సరే పర్వాలేదు, ఎట్లయితే పోరన్నది కన్నది చీర కట్టుకోకుండా అయింది.
నా ఎండి కొంచెం కళ్ళ మడతానా మీకు కొడుకు పుట్టినానే. నీ నీకేమెరక నా కొడుకు పెద్ద పెరిగినాక ఇదే ఊరికి సర్పంచ్కి పోటీ చేపిస్తా.
సర్పంచ్ కాదు కానీ సఫాయి ఏపీ చెప్పని వెళ్తాడు.
అరే ఎందుకు
వాడు చీపురు పట్టకుండా మంచిదే, వాడు చీపురు పట్టకుండా కాదు దేక్కుండా పోతాంటే ఉరుకుంటా పోద్ది.
అగో కాలువ నిండి ఉండే మొత్తం ఎత్తిపోతాడు అంతే.
వాడికి అత్తే అవుతాడు, అంతకన్నా ఎక్కువ అయితే కాడు
ఏ సర్పంచ్ పోటీ సర్పంచ్ అని చెప్తే ఎమ్మెల్యే అని చెప్తా నా కొడుకుని.
అని పిల్లగాన్ని ఆడుకుంటాంది. రోజులు రోజులు గడిచిపోయి ఇరవై ఒక రోజు దగ్గరికి వచ్చే ఎట్లయినా పేరు పెట్టకుండా తప్పుద్దా? బ్రాహ్మణుల విలువ నంపిడు రాజు కాంచన శీలమార. అరే బ్రాహ్మణులు, అరే ఒక మంచి పేరు పెట్టారు నా కొడుకు.
నాయనా
మంచి పేరు పెట్టరయ్యా, నా హీరో కావాలి నా కొడుకు.
నీ కొడుకు పేరా? అయ్యయ్య రాజ కాంచన రాజా ఓ తల్లి రమణమ్మ, మరి కొడుకు పేరు పెడతామన్నా? కొడుకు పేరు పెడతామన్నాడే రామ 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 అత్తిరి మిత్రి గారు రామ రామ
మంచిగా పేరు.
అగందా పిడుగు అన్నరే రామ రామ. నీ కొడుకు మాత్రం మిత్రి గారు అగందా పిడుగు అన్నారమ్మా.
నా కొడుకు పేరు అంటే పేరు అత్తిరి బిత్తిరి గారు అగండ పిడుగు.
ఆ కొడుకేమో పిడుగు, అవేమో చెడుగు, అయ్యేమో గడుసు.
ఏ మంచిగున్నది పేరు బ్రాహ్మణుల మంచి
వారు వారు బ్రాహ్మణులు, వాడు ఇదివరకే పిచ్చి పిచ్చి ఉన్నాడు, వారికి పిచ్చి అని పేరు పెట్టాలంటారు.
ఓయ్యా ఆ పేరే మంచిగా వానికి.
పంచాంగం అదే పేరు వచ్చిందట.
అదే పేరు వచ్చిందయ్యా.
వీడు నచ్చితే అయిపోయారు రామనామాన్ని.
అరే ఆనాడు కనుకనే దాసి రవణమ్మ కొడుకు పేరు పెట్టుకున్నాం కనుక నేను దాసి రవణమ్మ అన్నదానం చేస్తానమ్మా రామరా. అయ్యా భక్తుదానం చేస్తానమ్మా రామ రామ. అన్నదానం చేసింది భక్తుదానం చేస్తాంది. అవ ఇంటి లోపల ఉన్న ఏడుగురు దాసి వాళ్ళ కనుకనేమి అవ పట్టు పట్టు చీరలు తీసుకొచ్చి దాసి వాళ్ళ చేతిలో పెట్టింది. అమ్మా దాసిలారా ఈ చీరలు కట్టుకోర్రి.
ఏందమ్మా ఏందమ్మా
కానీ దాసి ఓ దాసి ఓ దాసి ఇగో నా సమితి లేదే అక్కడ దారి కాంచనమాల దానికి సర్ది కొంట రానే
ఏందమ్మా? అమ్మ రోజు కొంచెం పోతున్నాం.
కొంట ఇలా వే కొంట వేరానే
ఇలా ఓలు ఇలా పురుడేనా ఇక్కడ తినుడు తాగడానికి ఇలా.
ఓ రాజమునాక
వా వా అదే అదే సంగతి అనవా నువ్వు కాదా?
నేను దొరుకుతా నీకు అడుగుర్రి.
ముందుగా వచ్చింది.
ముందు ముందుగా వచ్చింది ఆ దొరసానా నువ్వా?
ఓవా మీకేమరుగా మీకు కనబడతా మీరు చెప్పురా, నేను దొరుకుతా అన్న కాదా? కాదా? నా పాటికి ఒక్కరు అనట్లేరు. కానీ దాసి ఇగో సర్ది కొంట వరి బిడ్డ.
అమ్మా మరి గానాడి దాసి వాళ్ళు సజ్జ పట్టుకున్నారు, నిత్య పట్టుకున్నారేనావా? మరి కాంచనమాదేవికి ఇచ్చేద్దామన్నారమ్మా. రామ రామ ఓ రామ రామ రాఘవ జయ రామ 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 ఓ రామ రామ.
ఆడికెళ్ళి దాసి వాళ్ళు వాళ్ళు బయలు ఎల్లేనా, ఆడికెళ్ళి దాసి వాళ్ళు కొత్త మాలు వేడికైనా వాళ్ళు వస్తా ఉన్నారా, కొత్త మాలు వేడికైనా.
బేటికైనా.
మరి ఊరు ముందు రంగడికి దగ్గర రంగు రంగు మాలు రంగు చూడ మాలు వేడికి వస్తున్నారు. మరి మాలుగులు ఇచ్చే వేసిండ్రు. మరి మీదికి ఎక్కిళ్ళు దాసి వాళ్ళు, మీదికి ఎక్కిళ్ళు దాసి వాళ్ళు ఏమంటా ఉన్నారమ్మా? అయ్యో అమ్మరావే కన్న తల్లి,
అమ్మరావే కన్నతల్లి దేవి కాంచనమాల, అమ్మరావే కన్నతల్లి.
అమ్మా దొరసాని కాంచనమాల దేవి అమ్మా నీకు సర్ది పట్టుకొచ్చిన.
రోజాకు రోజు సర్ది తెచ్చి ఇచ్చినట్టుగానే ఆ రోజు కాస్త ఆలస్యంగా తెచ్చిండు. ఆకలి చొప్పున ఉన్నది కా బిడ్డ. గిద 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 వచ్చింది. దాసుల చేతులను సర్ది తీసుకొని లోగిల వేడికి పోతుంది
అప్పుడు దాసి వాళ్ళు ఏమనుకుంటారు? చెల్లె రాజు కాంచన చీర నీకో చీర పెట్టి నాకో చీర పెట్టే, నీ చీర మంచుకున్నదా నా చీర మంచుకున్నదా?
ఓ అక్కో పెట్టిండు. ఓ నాదే మంచిగా ఉన్నాయి కాదు,
నీదేవు చీర? ఇదేవు చీర?
నాది పాలిస్టర్ చీర.
పాలిచ్చేసిరే
పాలు చీర పాలెత్తా?
పాలిస్టర్ పాలు ఇచ్చేది కాదు.
ఓ
నీదేం చీరే?
నా చీర నా చీరానే సువర్ రంగు బద్మాష్ కొంగు
ఇంకా సువర్ణ రంగు బద్మాష్ కొంగు చీర ఉంటా అదే ఏది
ఉంటుంది చెల్లె. నేను ఆ చీర తీసుకుని అయిపోయింది, మంచిగా మెరుస్తుంది.
అగో మరి.
అని నా చీరే మంచిగా ఉన్నదంటే నా చీరే మంచిగా ఉన్నదని చెప్పి వాళ్ళు
ఓ అవ్వ
రెండు ఉన్నాయా?
అనుకుంటా అంటే నా చీర మంచిగా ఉన్నదంటే నా చీర మంచిగా ఉన్నది అనుకుంటా అంటే దొరసాని చెవులు పెట్టింది ఎవలయ్యా? కాంచనమాలదేవి. గిద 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 దాసుల వేడికి వచ్చింది. అమ్మా దాస, రోజాకు రోజు మీరు పాత చీరలలో వచ్చిర్రు, ఇవాళ కొత్త చీరలు కట్టుకొని వచ్చిండ్రు.
దొరసాని
అవును
నా చీర మంచిగుందంటే నా చీర మంచిగుంది అనుకుంటాను.
అవునావా?
నాకు తెలియకుండా నా భర్త కాంచనశీల మారా కాంచనశీల నగరంలో ఏ పండుగ చేసిండు, మీకు వస్త్రదానం ఎందుకు చేసిండే నా బిడ్డ?
ఏమిటే కాంచనమాల, మా చెల్లెలు రమణమ్మను పెళ్లి చేసినాడు కాంచనశీల రాజు. ఏడాది ముందు కొడుకును కన్నాడు. కొడుకుని పురుడు చేసి కొడుకు పేరు పెట్టుకొని సంబరం కొద్దీ సంతోషం కొద్దీ ఏడు ఏడు చీరలు పెట్టిండు, ఏడు ఏడు రైకలు పెట్టిండు. ఊరంతా అన్నదానం చేస్తాడు. గొడ్డు బతుకు పాడువాడనే రామో రామ రామ, ఎందుకొరకు భర్త ఉన్నదే రామో రామ రామ.
బ్రతుకుతున్నవే రామో రామ రామ.
నీ గొడ్డు బతుకు పాడు భూమి ఎందుకు బ్రతుకుతున్నావు? ఏ బాయినన్న పడితేంది, ఏ చెన్నన్న పడితేంది, మూడంతా మూడే మందులైన పాపగారి ముండ. అగో సద్ది మోసి సద్ది మోసి మాడకాయ కాస్తుంది, నిచ్చిన మోసి మాత్రం బుధకాయ కాస్తా ఉన్నదమ్మా. నీ మధ్య మీద మన్ను పోయనే రామ రామ రామ.